కెరీర్ పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది colors swathi. కలర్స్ ప్రోగ్రాం ద్వారా గుర్తింపు తెచ్చుకుని డేంజర్, అష్టాచమ్మా సినిమాలతో హీరోయిన్గా మారింది స్వాతి. నిఖిల్తో స్వామిరారా, కార్తికేయ, సుమన్తో గోల్కొండ హై స్కూల్ వంటి హిట్లు కొట్టిన స్వాతి తమిళ్, మలయాళంలో కూడా కొన్ని సినిమాల్లో నటించింది. రెండు వేల పద్దెనిమిదిలో తన బాయ్ ఫ్రెండ్ వికాస్ వాసుని పెళ్లి చేసుకుంది స్వాతి. కేరళకు చెందిన వికాస్ వాసు పైలట్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్ళైన మూడేళ్లకే ఈ ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయినట్లు వార్తలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో మంత్ ఆఫ్ మధు సినిమాలో నటించింది స్వాతి. ఈ మూవీ ప్రమోషన్ సమయంలో విడాకుల గురించి అడిగితే సమాధానం చెప్పనంటూ తేల్చి చెప్పేసింది. తాజాగా మరోసారి స్వాతి విడాకుల గురించి సోషల్ మీడియాలో జోరుగా రచ్చ జరుగుతుంది. స్వాతి తన సోషల్ మీడియా అకౌంట్లో భర్తకు సంబంధించిన ఫోటోలన్నింటినీ డిలీట్ చేసేసింది. సెలబ్రిటీలందరూ విడాకులకు ముందు ఇలా సోషల్ మీడియా అకౌంట్లో పెళ్లి ఫోటోలను, తన పార్ట్నర్కు సంబంధించిన ఫోటోలను డిలీట్ చేయడం సాంప్రదాయంగా మారింది. దీంతో స్వాతి కూడా ఇండైరెక్ట్గా విడాకులను కన్ఫర్మ్ చేసినట్టేనని అంటున్నారు ఆమె అభిమానులు. శ్రీకాంత్ నగోతి దర్శకత్వంలో తెరకెక్కిన మంత్ ఆఫ్ మధు సినిమాలో నవీన్ చంద్ర హీరోగా నటించాడు. తాగుబోతూ కోపిష్టైన భర్తను వదిలేసి అతనితో విడాకులు తీసుకునే మిడిల్ క్లాస్ అమ్మాయి పాత్రలో స్వాతి నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది.